దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, దేవుడి కృప మీకందరికీ తోడైన గాక. యేసుక్రీస్తు మరి ఎలా ప్రేమించాలి, మనల్ని ఎందుకు ప్రేమించాడు, మనం దేవుని ప్రేమించాలి ఎడల మరి ఏమి మేలు జరుగుతాయి? ప్రేమ విస్తారమైంది. ప్రేమ క్షమాదానకర్తగా ఆయన యెహోవే తండ్రి ఆజ్ఞ ప్రకారముగా యేసుక్రీస్తు ఈ లోకానికి, ఈ లోకములో అందరినీ ప్రేమించడానికి వచ్చాడు. మరి ఇక్కడ కొన్ని విషయాలు చెప్పాలని ఆశపడుతున్నాను. మనము దేవుని ప్రేమించాలి, ఏం చెయ్యాలి అనే మాటకి, దేవుని ప్రేమిస్తే ఏం చెయ్యాలి? దేవుని వెంబడించాలి. దేవుడు మన లోబడి ఉండి ఆయన ప్రేమ, సత్యమైన ప్రేమ ఏంటో మనం తెలుసుకోవాలి. మరి యోహాను 14:15లోను అక్కడ వస్తున్న మాట చూడండి. మీరు నన్ను ప్రేమించినడల నా ఆజ్ఞలు గైకొందును, నేను తండ్రిని వేడుకొందును. అంటే యేసుక్రీస్తుని ఎప్పుడు మనం తెలుసుకున్నామో యేసుక్రీస్తు తండ్రి ఆయన కనుక్కుంటారు, వేడుకొందును. మీ యొద్ద ఎల్లప్పుడూ నుండి ఆయన వేరొక ఆదరణకర్తగా, అనగా సత్యస్వరూపి, అంటే ఆధారకర్త ఇవ్వలేరు, సత్యస్వరూపి ఆయనే ఆత్మనుకు మీకు అనుగ్రహించను. ఆత్మ ప్రశాంతమా కావాలంటే, సత్యస్వరూపి మనకు కావాలంటే, మన ఆయన ఆలోచనకర్తగా మనకు అనుగ్రహించాలంటే ఈ మాట మన లోకములో ఆయన నన్ను చూడరు, అంటే లోకములో ఆయన నన్ను చూడరు, ఆయనను ఎరగరు కనుక మీరు పొందిన నేరదు, మీరు ఆయనను ఎరుగుదురు. అంటే మీరు ఆయన ఎరుగుదురు, ఆయనతో మీరు సువిసించిన మీరు ఉండదురు, మీరు మిమ్మల్ని అనాథలుగా విడవడు, మీ యొద్దనకు వచ్చును. ఎక్కడైనా సరే ఏ స్థితిలో వచ్చినా సరే అనాథలుగా, కష్టములను, నిరుపేదలని, మరి గుడ్డివారు, మగవారును వాళ్ళందరినీ ప్రేమించడానికే ఈ లోకానికి సత్యస్వరూపైన ఆయన లోకానికి ప్రేమించడానికి వచ్చాడు. ప్రతి స్త్రీని ప్రేమించడానికి వచ్చాడు, ప్రతి వ్యభిచారిని ప్రేమించడానికి వచ్చాడు, ప్రతి మానవులు ప్రేమించడానికి వచ్చాడు, ప్రతి లోక పాపములో ఎవరో ఉన్నారో ప్రతి మానవ రక్షణక ఆదర్శకర్తగా ఆయన సత్య స్వరూపిని తెలుసుకుంటానికి లోకములో ఎంతో ప్రేమించడానికి వచ్చాడు. ప్రియమిట్లరా, మరి అదే విషయంలోనూ 21లోకి వెళ్తామండి. దేవుడు నా ఆజ్ఞలకు అంగీకరించిన గైకొన్నవాడే నన్ను ప్రేమించిన వాడు. మరి 14:21లోకి వెళ్తే అక్కడ ఉందా చూడండి. నన్ను ప్రేమించినవాడు నా తండ్రి వలన ప్రేమింపబడను, నేను వారిని ప్రేమించిన వారికి నన్ను కనుపరుచును అని ఇస్కరియోతు గాని యూద గాని ప్రభువా ఈ లోకములో గాక మాకు మాత్రమే నేను కనపరుచుకుందును. అంటే ఇస్కరియోతు మరి అక్కడ ఉన్న యూద వాళ్ళ ప్రభువా ఈ లోకములు వచ్చారని తెలుసుకున్నారు. కానీ వాళ్ళు నిజమైన ప్రభు ఏంటో తెలుసుకోలేకపోయారు, నిజమైన తండ్రి ఏంటో తెలుసుకోలేకపోయారు. ప్రియమిట్లరా, వాళ్ళకి తెలియదు. కానీ మనం తెలుసుకోవాలి. మనం ప్రేమించడానికి ఈ లోకానికి వచ్చాడు.
మాత్రమే నేను కనుపరుచుకును సంభవించిన అనగా యేసు నన్ను ప్రేమించిన ఉన్న వాడు నా మాట గైకొన్నప్పుడు నా తండ్రి వారిని ప్రేమించును. అంటే తండ్రిని ప్రేమించిన మనం ఎంతగా ప్రేమిస్తున్నామో మనం అలా కూడా ప్రేమించాలి. మన తల్లిదండ్రులను ప్రేమిస్తాం, తల్లిదండ్రులని ప్రేమ చూపిస్తాం. కానీ తల్లి తండ్రుల్ని మనల్ని ప్రేమించినడు మనము కూడా ఒక రీతిగా మరి ఉండాలి. మరి ఇస్కరియోతులుగా మరి మనం ఇంకో రకంగా ఉండకూడదు. ఎందుకనక మరి మోసదారంగా ఉండకూడదు. ప్రియమిడ్డరా, మనము కూడా దేవుని ప్రేమించినట్లుగా ఉండాలి. నన్ను ప్రేమించిన నా మాటలు గైకొన్న మీరు నన్ను వినిసున్న మాట నా మాట కాదు, నన్ను పంపిన తండ్రియే. ఏ మాటల విషయంలో సరే తండ్రియే. తండ్రి ఈ లోకానికి ఎంత ప్రేమతో వచ్చాడు. నేను మీ యొద్ద ఉండగానే ఈ మాటలు మీతో చెప్పినది ఆధారకర్తగా అనగా తండ్రి నామములోనకు పంపబోయి పరిశుద్ధాత్మ. తండ్రి, పరిశుద్ధాత్మ. మరి ఈ త్రియేక దేవుణ్ణి మరి మనం సేవించాలి. ఈ త్రియేక దేవుణ్ణి మనం ప్రేమిస్తున్నాం కనుక తండ్రి ఎలాగొచ్చాడంటే పరిశుద్ధాత్మగా మరి యేసుక్రీస్తు ఆయన ఈ లోకానికి ఎలాగొచ్చాడు, మన పంపమన్న ఆదర్శకర్తగా ఉండాలి. ప్రియమిట్లరా, ఈ సంగతులన్నీ మీకు చెప్తున్న చేతును కానీ మీకు శాంతి మీకు అనుగ్రహించు వెలుస్తున్నాను. మనకు శాంతి కావాలి. శాంతి లేదు. మన కుటుంబంలో శాంతి ఉందా? లేదు. మీ ఆరోగ్యంలో శాంతి ఉందా? లేదు. మీ మైండ్లో శాంతి ఉందా? లేదు. మీ పట్టణంలో శాంతి ఉందా? లేదు. మీ భర్తలో శాంతి ఉందా? లేదు. మీ హృదయంలో శాంతి ఉందా? లేదు. శాంతి కావాలి. శాంతి కావాలంటే ప్రశాంతి. దేవుని యొక్క ఆదరకర్త దేవుడు మా ఆయన సత్యస్వరూపగా వచ్చాడు మనం ప్రేమించడానికి. ప్రేమ అంటే ప్రేమించడానికి వచ్చాడు. మనకు శాంతి కావాలి. శాంతి కావాలంటే ఏం చేయాలి? దేవుని ప్రేమించాలి. ఈ విషయం తెలుసుకోవాలి. ఎందుకనగా దేవుడు నిన్ను నన్ను ఎంత రీతిగా ప్రేమించాడంటే మనకు శాంతి ప్రేమించడానికి అనుగ్రహించాడు. ప్రియమిట్లరా, మీకు శాంతి మీకే అనుగ్రహించను, లోకం ఇచ్చినట్లుగా నేను మీకు అనుగ్రహించలేదు. మీ హృదయమును కలవరపడకనీయకండి. మన హృదయము కలవరపడుతున్నాం. ఎందుకు కలవరపడుతున్నాం? ఎందుకు చింతిస్తున్నావు? ఎందుకు నీవు హృదయమునకు మరి కంగారు పడిపోతున్నావు? వద్దు, శాంతి కావాలి. నీ కుటుంబంలో శాంతిని కావాలంటే తండ్రి నిన్ను ప్రేమించడానికి, నన్ను ప్రేమించిన మీరు ఎలాగ ఉంటున్నారు, నన్ను ప్రేమించిన మీరు ఏ రకంగా శాంతి కలిగి ఉంటున్నాడు, దేవుడు అన్ని కనిపెడుతున్నాడు. మనం తండ్రి ఆజ్ఞ ప్రకారంగా యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. నిన్ను నన్ను ఒక రీతిగా ఉండాలి. ప్రియమిట్లరా, శాంతి కావాలి. ఈ విషయం తీసుకోవాలని ప్రభు పేరట మీరందరికీ మరి హృదయంలో మన శాంతి కావాలి, హృదయంలో ప్రశాంతి కావాలి, హృదయంలో మనకి నెమ్మది కావాలి. ఇదే మన హృదయంలో దేవుడిని ప్రేమించడానికి ఈ లోకంలో మనం ఎలా తెలుసుకోవాలి అని మరి ప్రార్థన పూర్వకంగా ఉంటేనే సత్యమైన మరి ఆయన ఆదర్శకర్తగా మరి సర్వరూపిగా దేవుడిగా ఆయన వచ్చాడు ఈ లోకానికి.
తెలుసుకోవాలని ప్రభు పేరట మీరందరికీ పేరు పేరున వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన అండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు. అయ్యా, మమ్మల్ని ప్రేమించడానికి ఈ లోకమునికి ఎంతగా వచ్చే ప్రభా. అయ్యా, మిమ్మల్ని ప్రేమించడానికి ఈ వాక్యముతో మాట్లాడుతున్న దయచే ప్రభా. శాంతిని, సమాధాన, ఐక్యతగా దయచండి. అనేక బిడ్డలు రక్షించండి ప్రభా. గుడ్డివారు, మూగవారు, వాళ్ళందరినీ ప్రభా, లోకములో ప్రేమించడానికి ఎంతో ప్రేమించడం వచ్చారు. నీ సహాయం, నీ ఆశలు ప్రతి దైవజనులు, ప్రతి సంఘాలు, ప్రతి నాయకులు దీవించి ప్రశాంతమైన వాతావరణం, శాంతిని, భద్రత ఇచ్చినట్లుగా నీ కృపలో బాగా వెలిగించమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరట వేడుకుంటున్నా పరమ తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. అందరికీ వందనాలు. దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును కాక. ఆమేన్.